ఇందిరాగాంధీ గొప్ప ప్రధాని అని రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. నిజంగా గొప్ప ప్రధాని అయితే కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ని ఎందుకు మర్చిపోయారు? కనీసం ఆయన చనిపోయినప్పుడు సమాధి కూడా నిర్మించలేదు. దేశంలో ఎక్కడా కూడా ఆయన విగ్రహాలు నిర్మించడానికి కాంగ్రెస్ పార్టీ ఇష్టపడలేదు. సర్దార్ వల్లభాయ్ పటేల్కి భారతరత్న రావడానికి 41 సంవత్సరాలు పట్టింది. నిజంగా కాంగ్రెస్ పార్టీ పూనుకుంటే అన్ని సంవత్సరాలు పట్టేదా? బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో పనిచేసి కాంగ్రెస్ పార్టీకి చెందిన పటేల్ విగ్రహాన్ని నరేంద్ర మోదీ నిర్మించారు. అది కూడా ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం. దానితో పాటు పటేల్ జయంతి నాడు జాతీయ ఐక్యతా దినోత్సవం జరుపుకుంటున్నాం. పటేల్ జయంతి రోజు స్వయానా ప్రధాని నరేంద్ర మోదీ పటేల్ విగ్రహానికి పుష్పాంజలి ఘటిస్తారు. దేశభక్తి ఉండి దేశం కోసం స్వాతంత్ర పోరాటం చేసి సంస్థానాలను విలీనం చేసి భరతఖండాన్ని ముక్కలు కాకుండా కాపాడిన వ్యక్తి పటేల్. అలాంటి వ్యక్తిని గౌరవిస్తుంది బీజేపీ పార్టీ, నరేంద్ర మోదీ. మరి అలాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రం మర్చిపోయారు. నెహ్రూ ఫ్యామిలీ కాకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకి గుర్తింపు ఉండదు. నాటి సర్దార్ వల్లభాయ్ పటేల్ నుంచి నేటి మన్మోహన్ సింగ్ వరకు అదే పరిస్థితి. రాహుల్ గాంధీ గారు వీటన్నిటినీ కప్పిపుచ్చి కాంగ్రెస్ పార్టీ గురించి, ఇందిరాగాంధీ గారి గురించి గొప్పలు చెప్తూ ఉంటారు. పార్టీకి సేవ చేసిన వ్యక్తిని గౌరవించలేదు, మనిషిని మనిషిగా గుర్తించలేదు. ఇలాంటి వ్యక్తులు ప్రజల్ని గౌరవిస్తారు, ప్రజాసేవ చేస్తారట.